హనుమాన్ జయంతి సందర్భంగా పలు హనుమాన్ దేవాలయాల్లో ఉదయం నుండే స్వామివారికి పండ్ల రసాలతో అభిషేక కార్యక్రమాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు వైభవంగా నిర్వహించారు. గోదావరిఖని భరద్వాజ్ నగర్లోని పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో ఆలయ అర్చకులు కాండూరి రామాచారి హరిప్రసాద్ ఆధ్వర్యంలో స్వామివారికి అభిషేకాలు నిర్వహించారు. భక్తుల నడుమ స్వామివారికి పదిహేను వేల తమలపాకులతో సహస్రనామార్చన పూజా కార్యక్రమాలు వైభవంగా నిర్వహించారు. తమలపాకులతో స్వామివారికి అర్చన చేయడాన్ని భక్తులంతా తిలకించి భక్తి పారవశ్యంతో తరించారు. సహస్రనామార్చన అనంతరం స్వామివారికి హారతి కార్యక్రమం నిర్వహించగా భక్తులు హారతి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ హనుమాన్ జయంతి రోజున స్వామివారిని దర్శించుకోవడం మూలంగా మనలోని చెడు ఆలోచనలు దూరమై మంచి ఆలోచనలు కలుగుతాయని అన్నారు. హిందువు అయినటువంటి ప్రతి ఒక్కరూ రోజు ఆలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటే పాపాలన్నీ హరించుకుపోతాయని, మంచి వ్యక్తులుగా మారుతారని తెలిపారు. అంజన్న స్వామి ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలందరిపై ఉండాలని కోరుకున్నారు.
ఓహో అంజనమ్మ తనయుడా వీర హనుమా, అతులిత బలధాముడా జయ హో హనుమా. అరే బల బల బజరంగి పవన తనయా, భక్త కోటి నేలేటి మారుతిరాయా. సూర్యున్నే పందనుకొని మింగబోయినా వానరుల అధిపతి వాయుపుత్రుడా. జై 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 బోలో హనుమా, కేసరి నందన మమ్ముల గనుమా. జై జై జయ హో హనుమా, నీ భక్తుల కాపాడే పవన తనయా. ఓహో అంజనమ్మ తనయుడా వీర హనుమా, అతులిత బలధాముడా జయ హో హనుమా. అరే బల బల బజరంగి పవన తనయా, భక్త కోటి నేలేటి మారుతిరాయా. నీ రోమా రోమా నా రాముని నామం, నీ గుండెల నిలిచింది సీతారామం. చందనాల రంగైన వజ్రాదేహం, భజే వాయుపుత్రం భజే వాళ్ళ గాత్రం. హిందూ
रामचंद्र भगवान के जय, बोल पंचमुखांजनेय भगवान के జై. శ్రీరామ్ జై హనుమాన్.
ఈ రోజున వైశాఖ మాసం బహుళ పక్షంలో దశమి తిథి పూర్వభాద్ర నక్షత్రం. ఈ రోజున ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజును సందర్భించుకొని ఆంజనేయ స్వామి వారికి జన్మోత్సవ వేడుకల్లో భాగంగా ఈ రోజున మన పంచముఖ ఆంజనేయ స్వామి వారికి ఉదయం నుంచే పంచామృత మహా అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే స్వామివారికి అభిషేక తదనంతరం స్వామివారిని ప్రత్యేకమైనటువంటి అలంకారం చేసుకొని సహస్రనామార్చన, పత్రి పూజ, తమలపాకులతోటి ఒక సుమారు ఒక పదివేల పైచిలుకు తమలపాకులతోటి స్వామివారికి సహస్రనామార్చన చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల లోపల మన దేశమంతా కూడా సుభిక్షంగా ఉండాలి అని చెప్పి సమస్త జనులంతా కూడా సుఖశాంతులతో పరడవిల్లాలని చెప్పి ఈ రోజున మనం ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అనేకమైనటువంటి భక్తులు అందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులు అవుతున్నారు. ఇంకా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఆంజనేయ స్వామి వారికి అనేక విధాలుగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
అదేవిధంగా భక్తాంజనేయ స్వామి జన్మదినాన్ని పురస్కరించుకొని ఐటింక్లైన్ కాలనీలోని శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయంలో పలు ప్రత్యేక పూజా కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ముందుగా స్వామివారికి అభిషేకం నిర్వహించిన అనంతరం స్వామివారికి పలు రకాలతో పూలతో ఘనంగా అలంకరించారు. స్వామివారి నవగ్రహ పూజ, కలశ పూజ, మూల విరాట్కు తదితర పూజా కార్యక్రమాలు వైభవంగా నిర్వహించారు. స్వామివారి జన్మదినం సందర్భంగా ఐటింక్లైన్ కాలనీలోని శ్రీ హనుమాన్ దేవాలయాలు శ్రీరామ జయరామ అంటూ నామస్మరణతో మారుమ్రోగాయి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి మొక్కులు తీర్చుకున్నారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులతో పాటు హనుమాన్ మాలాధార భక్తులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.